హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నమో వెంకటేశాయ. ఈ శనివారంతో నా సప్త శనివారాల వ్రతం ఐదవ వారం పూర్తయిందండి. చాలా బాగా జరిగింది. మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ లెగిస్తే కానీ ఈ పూజ అంతా పూర్తయింది. ముందుగా స్వామివారికి కావలసిన ప్రసాదాలన్నీ చేసుకుంటానండి మార్నింగే. ఏంటంటే చలివిడి, వడపప్పు, పానకం, పంచామృతం, పులిహార, దద్దోజనం, ఇలా స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ చేసుకొని ముందుగా అప్పుడు పూజ మొదలు పెట్టుకుంటానండి. పూజ అనంతరం భోజనాలు ప్రిపేర్ చేస్తానండి. మా స్నేహితులు వస్తారండి. చాలా పాటలు, భజనలు చాలా బాగా జరుగుతుందండి వారం వారం.
నమః ఓం విశ్వజనన్యే నమః ఓం పుష్టయే నమః ఓం దారిద్ర్యనాశిన్యే నమః ఓం ప్రీతపుష్కరణ్యే నమః ఓం శాంతాయే నమః ఓం శుక్లమాల్యాంబరాయే నమః ఓం శ్రియే నమః ఓం భాస్కరయే నమః ఓం బలబలయాయ నమః ఓం వరారోహాయే నమః ఓం యశస్విన్యే నమః ఓం వసుంధారాయ నమః ఓం ఉదారాంగాయ నమః ఓం హరిణ్యే నమః ఓం హేమమాలిన్యే నమః ఓం ధనధాన్యకర్త్యే నమః ఓం సిద్ధయే నమః ఓం స్త్రేణ సౌమ్యాయ నమః ఓం శుభప్రద.
శ్రీలక్ష్మీనాథునికి ఆనందరాగాల నీరాజనం సప్తస్వరం.
மன்னுவட மதுரை வன்னை தூயை பேருநீரு
மதுரை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மலவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமை வந்து நாம் தூமலர் தூத்துலோது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவார் நின்றனவும் தீயனில் தூஷாகும் செப்பேலோரெம்பாவாய்.
ஆயர் குலத்தினில் தோற்றம் போய் பிழையும் புறதரம் நம்முணர். జై శ్రీరామ.
ఆండాళ్ తిరువడిగలే.
ఉండేదా కొండపై నా స్వామి నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో ఏ పూల పూజింతునో, నీ ఉండేదా కొండపై నా స్వామి నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో నా స్వామి ఏ పూల పూజింతునో. శ్రీ పారిజాత సుమాలెన్నో పూచే ఈ పేదరాలి మనసెంతో వేచే, శ్రీ పారిజాత సుమాలెన్నో పూచే ఈ పేదరాలి మనసెంతో వేచే, నీ పాద సేవ మహాభాగ్యమీవా, నా పైన దయ చూడవా నా స్వామి, నీ ఉండేదా కొండపై, నా స్వామి నీ ఉండేది నేలపై. ఏమి నా సేవింతునో నా స్వామి, ఏ పూల పూజింతునో, దూరాననైనా కనే భాగ్యమీవా, నీ రూపునాలో సదా నిల్పనీవా. దూరాననైనా కనే భాగ్యమీవా, నీ రూపునాలో సదా నిల్పనీవా. ఏడు కొండలపైన వీడైన స్వామి
వావ్. ఆహాహాహా. వర్షమేనా డైరెక్ట్? ఆహాహాహా. ఆహాహా. ఆహాహాహా. అచ్చా అచ్చా, ఎక్కడ టెక్సాసా? అదే అదే, అంటే స్నో పడేది టెక్సాస్లో. ఆహాహా. ఏంది మమ్మీ ఇష్టం వద్దా అట్లా అంటున్నా? మేమందరం ఉన్నాం కదా, ఇగో ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అవన్నీ మర్చిపోతారా?
ఓ గట్లా.
అరుణ ఆంటీ పవర్ సగం మంచుతో.
ఉమ్.
ఏమైంది? ఓ అది సిక్కు కోసం.
అవునా? ఉమ్, ఇప్పుడు ఏం కాదులే, మంచిగానే ఉంటుంది. ట్రైన్ జర్నీ కదా. ఒక్క నిమిషం నాన్న లైన్లో ఉండవా అట్లా? నా కొడుకు పేరు కూడా చంటే.
అంతే
మంచిగా ఉండాలి, అనుకున్నాయన్ని జరగాలి.
చంటిగాడు.
ఫుడ్ కాదు దీనికే. అనుకున్నవన్నీ జరగాలి.
నన్ను కూడా దీవించు నాని.
నువ్వు అనుకున్నవన్నీ జరగాలి మంచిగా.
నువ్వు రథంలో ఉన్నావు, మమ్మల్ని దీవించినావు కూడా.
అట్లా.
చేసినాను. కామ క్రోధములు తీసి కైవత్తిగా వెలిగించి దూషణమని గుణము తీసి ధూపముగా చేసినాను. నిరాకార నిరంజన నీకు ఆరతి, శ్రీ వెంకటేశ్వర నీకు మనసు ఆరతి. నిరాకార నిరంజన నీకు ఆరతి, గుణము తీసి మల్లె పూల పూజ చేసి మంచిగాను మనసు నిలిపి మంత్ర పుష్పముంచినాను. మాయ అనే గుణము తీసి మల్లె పూల పూజ చేసి మంచిగాను మనసు నిలిపి మంత్ర పుష్పముంచినాను. నిరాకార నిరంజన నీకు ఆరతి, శ్రీ వెంకటేశ నీకు నా మనసు ఆరతి. నిరాకార నిరంజన నీకు ఆరతి. తామసమనే గుణము తీసి తరచు చమరు పోసినాను.
వెంకటేశ్వర స్వామి మంగళహారతి పాటలు చాలా బాగా పాడుకున్నామండి. మా సరళ ఉంటే, మా స్నేహితురాలు సరళ ఉంటే మేమందరం కూడా బాగా పాడతామండి. ఇంకా అందరం అయ్యి పాటలు పాడుకున్న తర్వాత అందరికీ భోజనాలు వడ్డిస్తున్నానండి. అందరి భోజనాలు అయిన తర్వాత మా స్నేహితురాలు వనమాల వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలండి. తను కూడా నేను చేసిన రోజే మొదలుపెట్టింది సప్త శనివారాల వ్రతం. ఇంకా అక్కడ కూడా కాసేపు పసుపు పొట్టు తీసుకొని తను సాయంకాలం వస్తుందండి మా ఇంటికి. ఇప్పుడు అందరం కలిసి వెళ్ళి అక్కడ కూడా కాస్త స్వామివారి కీర్తనలు పాడుకొని పసుపు పొట్టు తీసుకొని వస్తాం.
కోనేటి రాయడు వాడు కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కుమ్మరి దాసుడైన కురువరంతి రమ్మి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చిన వాడు.
కుమ్మరదాసుడైన
కురువరంతి నమ్మి ఇమ్మన్న వరములెల్లా నిచ్చిన వాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాం చక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ముచ్చలి వేటికి మన్ను మోచిన వాడు. అచ్చపు వేడుక తోడ
అనంతాల
వారికి ముచ్చలి వెట్టికి మన్ను దోచినవాడు. మచ్చిక తొలక నంబి తోడుతా,
తిరుమల మచ్చిక తొలక తిరుమన్నంబి
తోడుతా, నిచ్చ నిచ్చ మాటలాడి నోచినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కంచిలోననున్న తిరుకంచి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోననుండ తిరుకంచి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంచి ఎక్కడైనా వెంకటేశుడు మనలకు, ఎంచి ఎక్కడైనా వెంకటేశుడు మనలకు మంచివాడై కరుణ చాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కొండలంత వరములు.
నా వీడియో నచ్చినట్టయితే తప్పక లైక్ చేయండి. నమో వెంకటేశాయ. నమస్తే.